Hi friends, welcome to my channel SM Bricks. Friends, మట్టితో ఇటుకలు తయారు చేసే విధానం లేదా పద్ధతిని మీకు రెండు విధాలుగా చూపిస్తాను. మొదటగా అయితే హ్యాండ్మేడ్ అంటే చేతితో తయారు చేసే పద్ధతిని చూపిస్తాను. ఈ హ్యాండ్మేడ్ పద్ధతిలో చాలా ప్రాంతాల్లో ఇప్పటికీ ఇంకా ఉపయోగిస్తున్నారు, తయారు చేస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇద్దరు భార్యాభర్తలు ఈ హ్యాండ్మేడ్ పద్ధతితో ఇటుకలు తయారు చేస్తున్నారు. దానికోసం చెక్క అచ్చులు లేదా ఫైబర్ అచ్చులను ఉపయోగిస్తున్నారు. ఈ విధంగా ముందుగా మట్టిని ఒక కుప్పగా నిలవవేసుకుని తరువాత చిన్న చిన్న ముద్దలుగా తీసి అచ్చులలో వేసి వాటిని ఒత్తి తిరగబడితే ఒక ఇటుకైతే వస్తుంది. ఇక్కడ మీరు గమనించాల్సిందేమిటంటే మట్టిని గట్టిగా ఒత్తడం లేదు. దానివలన లోపల గుల్లా లేదా కొంచెం ఖాళీ ఉంటుంది. అంటే ఇటుక అంతా స్ట్రాంగ్ అనేది ఉండదు. మీరు చూస్తున్నారు కదా ఇటుకలు ఏ విధంగా ఉన్నాయో. చూడడానికి అంత లుక్ అయితే కనిపించడం లేదు. ఈ విధంగా చేతితో తీసే ఇటుకలు లోగో ఉన్న ఇటుకలు, లోగో లేని ఇటుకలు కూడా ఉంటాయి. రెండూ కూడా తయారు చేసే విధానం ఒకే విధంగా ఉంటాయి. అచ్చులో మట్టిముద్ద వేసిన తర్వాత గట్టిగా ప్రెస్సింగ్ అయితే లేదు. అందువలన ఇటుక స్ట్రాంగ్ అయితే ఉండదు. ఇప్పుడైతే మీకు మిషన్తో ఏ విధంగా ఇటుకలు తయారు చేస్తారో మీకు చూపిస్తాను.
చూడండి, ఇదైతే ఇటుకలు తయారు చేసే మిషన్. ఈ మిషన్తో ఇటుకలు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే మట్టితో ఇటుకలు తయారు చేయడం చాలా సులభం. దానికోసమైతే ఈ మిషన్లు వచ్చినవి. ఈ మిషన్లో మిక్స్ చేసుకున్న మట్టిని జేసీబీ లేదా లోడర్తో వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత కిందవైపు అచ్చులను పెడితే అచ్చులలోకి మట్టిని గట్టిగా ప్రెస్ చేసి ముందుకు నెడుతుంది. ఆ విధంగా వచ్చిన అచ్చులను వర్కర్లు తీసుకువెళ్లి తిరగబెడితే ఒక అచ్చుకి 2 ఇటుకలు వస్తాయి. మీరు చూస్తున్నారు కదా ఇటుకలు ఏ విధంగా ఉన్నాయో. చూడ్డానికి మీకు హ్యాండ్మేడ్కి మిషన్ మేడ్కి చాలా వ్యత్యాసమైతే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ గట్టిగా ప్రెస్ చేయడం వల్ల బ్రిక్ అనేది చాలా క్వాలిటీగా ఉంటుంది. కాల్చిన తర్వాత కూడా మీకు విరిగిపోవడానికి అవకాశమైతే ఉండదు. చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే హ్యాండ్మేడ్ ఇటుకలు బాగుంటాయా లేదా మిషన్ మేడ్తో ఇటుకలు బాగుంటాయా అని అడుగుతున్నారు. వారికోసము ఈ వీడియో చేయడం జరిగింది. హ్యాండ్మేడ్ కన్నా మిషన్ మేడ్తో చేసిన ఇటుకలు చాలా క్వాలిటీగా ఉంటాయి. చూడ్డానికి లుక్ బావుంటాయి, అలాగే ఫినిషింగ్ బాగుంటుంది. ఇటుకలు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. మీకు ఏ విధంగా అనిపిస్తున్నాయో మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇటుక సైజులు కూడా బాగుంటాయి. మీకు కావలసిన సైజులలో ఇటుకలు తయారు చేసుకోవచ్చు. అలాగే లైట్ వెయిట్ bricks కూడా చేసుకోవచ్చు. మట్టిని బాగా మిక్స్ చేసుకుని ఆ తరువాత మీకు జేసీబీ లేదా బుల్లోడర్తో మట్టిని మిషన్లో వేసుకోవాలి. లేదంటే మాన్యువల్గా మనుషులతో కూడా మట్టిని వేసుకోవచ్చు.
ఈ రోజుల్లో వర్కర్లతో సమస్య అయితే ఎదురవుతోంది. ఇటుకబట్టి యజమానులకు ఈ మిషన్ వల్ల వర్కర్ల సమస్య కొంతవరకు తగ్గుతుంది. వీటికోసం మీకు లోకల్లో ఉండే వర్కర్లైతే సరిపోతారు. ఎవరినీ దూర ప్రాంతాల నుంచి ఎక్కువ మొత్తంలో డబ్బులు వెచ్చించి తీసుకురావాల్సిన అవసరం లేదు. ఒకవేళ అలా ఇచ్చినవారైతే నమ్మకంగా వచ్చి పనిచేయడం లేదు, వచ్చి వెళ్ళిపోవడం లేదా డబ్బులు తీసుకుని రాకపోవడం జరుగుతుంది. ఇది అన్ని ప్రాంతాల్లో ఈ విధంగానే జరుగుతోంది. అందుకే మీకోసం ఈ మిషన్ను మేము తయారు చేస్తున్నాము. మీరు తక్కువ సమయంలోనే ఎక్కువ ఇటుకలు క్వాలిటీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో ఈ మిషన్లను ఉపయోగిస్తున్నారు. ఒకవేళ ఎవరికైనా లైవ్లో చూడాలి ప్రొడక్షన్ అనుకుంటే మీరు మా ఏరియాకి వచ్చి చూడవచ్చు. లైవ్లో మీకు నచ్చితే ఆర్డర్ ఇవ్వచ్చు. మా ఏరియాలో అయితే ఇటుకబట్టి రన్నింగ్లో ఉన్నవి, అంటే ఇటుకలు మిషన్తో తయారు చేస్తున్నారు. తప్పకుండా ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎవరికైనా ఇటుక మిషన్ అవసరమైతే ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఒకవేళ ఎవరికైనా ఈ మిషన్లు అవసరమైతే మీకు క్రింద కనబడుతున్న ఫోన్ నంబర్ 6302828204కి ఫోన్ చేస్తే మీకు వివరాలు తెలియజేస్తాము. అదేవిధంగా ఇదే నంబర్కి వాట్సాప్ కూడా ఉంది. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు వివరాలు అందించగలుగుతాము. మీకు ఇంకా ఏమైనా సందేహాలుంటే మీరు క్రింద కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ మిషన్తో ఇటుకలు ఏ విధంగా తయారు చేస్తారో మీరు తెలుసుకోవాలనుకుంటే sm bricks అనే యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసి చూడవచ్చు. అందులో చాలా వీడియోలు చేయడం జరిగింది. మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. తప్పకుండా వీడియోలు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్కి షేర్ చేసి ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.